హలో అందరికీ, ఎలా ఉన్నారు? సో ఈరోజు రెసిపీ ఏంటంటే మునక్కాయ పప్పుచారు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా దానికోసం ఒక కప్పు కందిపప్పు తీసుకొని మంచిగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నానబెట్టుకోండి. ఆ తర్వాత దాంట్లో కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసి మంచిగా ఉడకబెట్టి పక్కన పెట్టేసుకోండి. దానికోసం చింతపండు కూడా నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. తర్వాత కుక్కర్లో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు ఇంకా ఉల్లిపాయలు వేసి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా పసుపు వేసి మంచిగా ఫ్రై చేసుకొని టమాటా ముక్కలు ఇంకా మునక్కాయ ముక్కలు వేసి బాగా కలుపుకొని ఒక టూ త్రీ మినిట్స్ అలా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. దాని తర్వాత మనం చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, అది ఆ చింతపండు గుజ్జంతా కూడా తీసి ఆ రసాన్ని అందులో వేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మంచిగా మరగనించుకోవాలి మరిగించుకోవాలి. పులుసు బాగా మరిగితే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. సో దాని తర్వాత దాంట్లో ఒక రెండు మూడు వెల్లిపాయలు ఇంకా కరివేపాకు వేసి మంచిగా మరిగించుకొని మనం ఉడకబెట్టుకున్న పప్పు ఏదైతే ఉందో అది దాంట్లో వేసేసుకొని తర్వాత సాంబార్ పొడి ఇంకా కొంచెం ధనియాల పొడి, కారం, ఉప్పు వేసేసుకొని బాగా కలుపుకొని మంచిగా మరిగించుకోండి. అంతే, చాలా సింపుల్. మరిగించుకున్న తర్వాత కొత్తిమీరతో వేసేసుకొని తినేయడమే. ఏంటంటే పులుసు బాగా మరిగించుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. చాలా సింపుల్, తప్పకుండా ట్రై చేయండి. Bye bye.